యువతకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా, మీరందరూ కూడా బతికి సాధించాలని చెప్తున్నా, కానీ చనిపోయి సాధించేది ఏమీ లేదు. మంచిగా బాగా చదువుకొని కష్టపడి పైకొచ్చి మంచి మంచి ఉద్యోగాలు సంపాదించాలని తెలియజేస్తా ఉన్నా. కానీ అలాంటి లేకుండా ఈరోజు యువత అంతా పెడచెవిన పెట్టి ఈరోజు betting మొబైల్లో ఆన్లైన్లో చేసుకొని సంఘంలో చలామణి మంచి ఈ యొక్క సంఘంలో మంచి చలామణి అవుతున్న కొంతమంది వ్యక్తులు, ఉదాహరణకి యాంకర్లు, యూట్యూబర్లు, సెలబ్రిటీలు, హీరోలు, హీరోయిన్లు, వీళ్ళందరూ కూడా బాగా పబ్లిసిటీ చేసి వీళ్ళు కోట్లకు పడిగెత్తినటువంటి సందర్భం ఉన్నది. వీళ్ళంతా కూడా వాళ్ళకు వారు ఏ విధంగా అయితే చేస్తున్నారో ఇటువంటి ఇకనైనా వాళ్ళు బంద్ చేసుకోవాలని, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ బాధితులందరూ కూడా ఈ యొక్క యూట్యూబర్ల దగ్గర కానీ, ఈ యాంకర్ల దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏవైతే ఇప్పుడు మోసపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువత ఎవరైనా సరే మోసపోయినటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ మోసపోకుండా వాళ్ళ తన చర్చిగా వసూలు చేసి అవసరమంటే వాళ్ళ ఆస్తులు అమ్మేనా సరే ఈ ప్రభుత్వం ఈ యొక్క ఎవరైతే అన్యాయం అయిపోయినారో, ఎవరైతే లాస్ అయినారో, ఎవరైతే మోసపోయినారో ఈ యువతను ఆదుకోవాలని, ఆదుకుంటారని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కూడా ఇప్పుడు కూడా ఆడండి అని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఎవరైనా ఇబ్బంది మిమ్మల్ని పెట్టినట్లంటే కూడా మేము ఖచ్చితంగా మీరు పోలీస్ వారిని సంప్రదించవచ్చని కూడా మేము తెలియజేస్తాం.
మా వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.